నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు హిందూ జనశక్తి ప్రెసిడెంట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. మాట్లాడదాం. లలిత్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. ఈ మధ్య మరి ఇప్పుడు బాగా ట్రెండింగ్, బాగా ఎంటర్టైనింగ్ విషయం ఏదైనా ఉందంటే పాలిటిక్స్. డెఫినెట్ గా ఎలక్షన్స్ ఆ మూడ్ మామూలుగా లేదు, ఆ హీట్ మామూలుగా లేదు.
డెఫినెట్‌లీ. ఎలక్షన్ అవును.
ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారా?
Yeah! Not well but not well.
Not well. ఎందుకని
పెద్ద అంటే పాలిటిక్స్ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి.
ఇంట్రెస్ట్ లేదా? మరి అడగచ్చా నేను ఈ ప్రశ్నలు?
హ్మ్. యాహ్! డెఫినిట్‌గా అడగొచ్చు. ఇప్పుడు సీ నాకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది పక్కన పెడితే everyone is connected with politics అండి భారతదేశంలో. ఎందుకంటే మనల్ని రూల్ చేస్తుంది వాళ్ళే, మనల్ని ఏడిపిస్తుంది వాళ్ళే. కాబట్టి ఎవరు దాని నుంచి తప్పించుకునే అవకాశం లేదు.
రైట్.
కాబట్టి సమాధానం చెప్పడానికి ఎటువంటి అభ్యంతరం లేదు.
సో ప్రిడిక్షన్ చెప్పండి సమాధానంతో పాటు.
హ్మ్. ఓకే.
ఎట్లా సెంట్రల్లో ఎవరు వస్తారు అనేది మీ అంచనా, ఎవరు రావాలి అనేది మీ కోరిక?
రావాలి అనైతే వంద శాతం మోడీ గారి గురించే ఉంటుందండి. ఇంక నో ఆప్షన్. అసల సమీప భవిష్యత్తులో ఏం లేదు.
రైట్ రైట్
వచ్చేది ఎవరు అంటే మాత్రం వంద శాతం కాదు, ఐదు వందల శాతం, వెయ్యి శాతం చెప్తున్నా. ఔర్ ఏక్ బార్ మోదీకి సర్కార్.
సూపర్. అయితే కోరిక సంకల్పం రెండు ఒకటే.
కోరిక, సంకల్పం ఒకటే.
రైట్. ఎందువలన హిందూ హిందూ సమాజాన్ని ఆ మీరు డెఫినెట్ గా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో మోదీ రావాలి అని అంటున్నారా? ఇంకేమైనా కన్సిడరేషన్స్ ఉన్నాయా?
సీ ఒకటండి, హిందూ సమాజం కోసం మోదీ గారు ప్రత్యేకంగా ఏదైనా చేశారు అని చెప్తే అప్పుడు నేను అనొచ్చన్నమాట. మోడీ గారు ఈ దేశం కోసం చేశారు ఏది చేసినా కూడా.
రైట్.
హిందూ సమాజం కోసం ప్రత్యేకంగా ఏమీ చేయలే.
కోసం
ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగింది కాబట్టి అది మోడీ అనుకుంటారు. రామ మందిర నిర్మాణం చేసింది ఎవరు? హిందువుల డబ్బులతోటి, హిందువుల పోరాటంతోటి ఇది సాధ్యపడింది.
నేతృత్వంతో సాధ్యపడింది అంతే, అంతవరకే అని చూడాలి.
ఆ! మో మోదీ గారు నా నాయకుడిగా ఉన్నప్పుడు సాధ్యపడింది.
కరెక్ట్.
కానీ మోడీ గారు ప్రభుత్వ డబ్బుల్లో నుంచి ఒక రూపాయి మాకు ఆలయ నిర్మాణానికి ఇవ్వలేదు. మోదీ గారు ఇవ్వాలని కూడా మేము కోరుకోలే. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు లాంటి వ్యక్తి ప్రధానమంత్రి స్థాయిలో ఉండి ఆ ప్రారంభోత్సవానికి వచ్చారు. అదే మాకు అన్నిటికంటే గొప్ప అద- అదృష్టం అంతే. ఆ తర్వాత ముస్లింల రక్షణ కోసం ఆయన చాలా చే- చేశారు. అంటే ట్రిపుల్ తలాక్ తీసేయటం కావచ్చు, లేకపోతే కొన్ని చట్టాలు కావచ్చు చేయటం చేశారు. అలాగే మైనార్టీల రక్షణ కోసం అని చెప్పేసి ఇంకెన్నో చట్టాలు చేశారు. కానీ మతపరంగా హిందువుల కోసం ఫలానా అని చెప్పేసి ఏం చేయలేదే. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు. అది దేశం మొత్తానికి క్షేమకరం అంతే. అది ఒక్క హిందువులకే కాదుగా. మోదీ గారు ఏ రోజు కూడా మత నాయకుడిగా ఎప్పుడు ప్రవర్తించలేదు. ఆయన లోకనాయకుడిగానే ప్రవర్తించారు. ఆయన విశ్వనాయకుడు ఎప్పటికీ కూడా.
డెఫినెట్లీ. అయితే కనపడటం మాత్రం, లేకపోతే ఆయనను ప్రొజెక్ట్ చేసే విధానం మాత్రం చూస్తే
అంత హడావిడి హడావిడిగా మొత్తం గుడంతా నిర్మాణం అవ్వకుండా చేసేసారు అంటే ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చేశారు అని చెప్పేవాళ్ళు డెఫినెట్ గా అట్లా మాట్లాడే వర్గం ఖచ్చితంగా ఉంది.
ఉంటారండి.
దేనైనా తీస్
See end of the day everything is politics అండి.
yeah
పాలిటిక్స్‌లో రాజకీయ పార్టీలన్నీ ఏం చేస్తా ఉంటాయి? ప్రత్యర్థిని గెలవటం కోసం రాజకీయాలు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు Modi గారిని గెలవటానికి వాళ్ళ దగ్గర ఉన్న ఏకైక అస్త్రం ఏంటంటే హిందుత్వ ఇమేజ్ ఆపాదించడం.
correct correct yeah
కానీ యాక్చువల్లీ వీళ్ళందరికీ అర్థం కానిది ఏది ఏంటి అంటే ఆయన్ని ఎంత స్ట్రాంగ్‌గా వీళ్ళు హిందుత్వవాది, హిందుత్వవాది, హిందుత్వవాది అని ప్రచారం చేస్తారో ఆయనకి అది అంత బలం అవుతది. అది బలహీనత అవ్వదు ఎప్పటికీ కూడా.
yeah
ఎందుకంటే ఈ దేశపు మెజారిటీలు డెబ్బై శాతం ఉంది హిందువులు. హిందువుల్లో గనుక నిజంగా మోదీ హిందుత్వం కోసం మాత్రమే పనిచేస్తున్నారనే కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే సర్వనాశనం అయిపోయి అడుక్కు తినేది వాళ్ళే. మోదీ గారికి ఏమి ఎంట్రుక వాసంత నష్టం కూడా లేదు.
ఖచ్చితంగా <laughs> రైట్ అండి, డెఫినెట్ గా అయితే రావాల్సి రావాలి అనుకునేది వచ్చేది మాత్రం ఔర్ ఎక్ బార్ మోదీ సర్కార్.
హ్మ్. ఒకళ్ళే. మోదీకి సర్కార్.
<laughs> ఓకే రైట్, అంతే హీట్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఉంది ఖచ్చితంగా. ఆ కూటమిలో ఉన్నాయి, సింగిల్ గా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఎట్లా ఎవరు వస్తారు అనేది మీ అంచనా?
ఆంధ్రప్రదేశ్ కూడా అసలు వెరీ క్లియర్ మ్యాండేట్ అండి ఈసారి కూటమి. భారతీయ జనతా పార్టీ మద్దతుతోటి పోటీ చేస్తున్న తెలుగుదేశం, జనసేన కూటమికి అధికారం ఈసారి.
కూటమి వస్తుంది వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
కానీ కొంతమంది అనేది ఏంటంటే చాలా స్ట్రాంగ్ గా చెప్పేది, మరి అది ఎట్లా చూడొచ్చో తెలియదు, మేకపోతు గాంభీర్యం అనుకోవచ్చో తెలియదు. ఖచ్చితంగా వచ్చేది ఇంకో పార్టీనే వస్తుంది, వైసీపీనే వస్తుంది, కాకపోతే కొన్ని సీట్లు తగ్గుతాయేమో కానీ వచ్చేది మాత్రం వైసీపీనే అని కొంతమంది అంటున్నారు.
కేఏ పాల్ గారు కేఏ పాల్ గారు అయితే ఆల్రెడీ ప్రమాణ స్వీకారానికి డేట్ కూడా పెట్టేసుకున్నారండి.
<laughs>
ఆయనదేముంది? అనుకోవటానికి ఇప్పుడు ఎవరు కూడా నేను ఓడిపోతానని రాజకీయాల్లోకి రాడు కదా! కేఏ పాల్ కూడా నెక్స్ట్ ముఖ్యమంత్రి ప్రధాన ఆయన ఒకసారి ప్రధానమంత్రి స్థాయిలో కూడా మాట్లాడారు. ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయంటే, పవన్ కళ్యాణ్ నువ్వు నా పార్టీలోకి రా, నిన్ను ముఖ్యమంత్రిని చేస్తా, నేను కావాలంటే ప్రధానమంత్రి అయిపోతా అని చెప్పేసి అన్నాడు ఆయన. అట్లాంటిది
అసలైన ఎంటర్టైన్మెంట్.
అట్లాంటిది వీళ్ళు అనుకోవటంలో పెద్ద తప్పేముందండి? ఎవరికాళ్ళు అట్లాగే అనుకుంటారు.
అంత అమాయకంగా ఎలా మాట్లాడుతున్నారండి కే పాల్ గారు? అంటే అది అమాయకమా లేకపోతే ఇంకేమైనా ఇబ్బంది ఆయనకి ఏంటి మరి?
ఈ అమాయకత్వం మనం ఎందుకు అనుకోవాలండి? ఆయన పార్టీ మీద ఆయనకున్న కాన్ఫిడెన్స్ కావచ్చు బహుశా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా! మేమే గెలుస్తామని చెప్పేసి. అట్లాగే
కే పాల్తో కంపారిజన్.
ఆ కంపారిజన్ ఏం కాదండి చెప్తున్నా. అంటే రాజకీయాల్లో ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. కేఏ పాల్ కాన్ఫిడెన్స్ కేఏ పాల్ది అయితే వైసీపీ కాన్ఫిడెన్స్ వైసీపీది, టీడీపీ జనసేన కాన్ఫిడెన్స్ వాళ్ళది.
రైట్. అయితే ఇంత coat
So end of the day నేను ఒకటి చెప్తానండి. మోదీ పర్సన్ బియాండ్ ఇమేజ్ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎటు నిలబడితే విజయం అటే ఉంటుంది. ఎందుకంటే ఆయన అవతార పురుషుడు, డౌటే లేదు. మోడీ ఎటుంటే గెలుపటే. Simple logic.
<laughs> Okay, అయితే ఈ కూటమి ఏర్పడిన తర్వాత వినిపించేటటువంటి మాట సింహం సింగిల్ గా వస్తుంది అనే సినిమా డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది అటు పక్క నుంచి.
ఓకే. సమ్‌టైమ్స్ దొంగలు కూడా సింగిల్‌గా వస్తుంటారండి. నైట్ టైం దోచుకోవటానికి వాళ్ళేం గ్యాంగ్ బ్యాంగ్ రాదు కదా!
రైట్.
కానీ దొంగను పట్టుకోవటానికి పోలీసులు మరి పెద్ద పెట్రోలింగ్ వ్యాన్ వేసుకుని ఒక ఐదు పది మంది వస్తా ఉంటారు. తప్పదు.
అమ్మ బాబాయ్.
Just it's a comparison.
Right, మీకు టాపిక్ ముందు చెప్పలేదు కానీ పంచలేంటండి ఇలా పేలుస్తున్నారు.
<chuckles> నేను జనరల్‌గా చెప్తున్నాను.
రైట్ రైట్.
జరిగేది అదే కదా బయటైతే.
ఒక సి సింహం సింగిల్గా వస్తుంది అనేది సినిమా డైలాగ్ బాగుంది, బట్ సింగిల్గా వచ్చే ప్రతిదీ సింహం అనుకుంటుంటే ప్రాబ్లం.
సో రైట్ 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 అండి. ఇక ఇక్కడ ఇందాక నేను అన్నాను మాధవీలత గారు ఒక ఖచ్చితంగా ఒక సెన్సేషన్ ని క్రియేట్ చేశారా అని అనిపిస్తుంది. డెఫినెట్ గా కొంత నెగటివిటీని కూడా ఆవిడ తెచ్చుకున్నారు because of Virinchi అనుకోవచ్చు, లేకపోతే రకరకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయి. పాజిటివిటీ కూడా డెఫినెట్ గా ఉంది. డెఫినెట్ గా పాలిటిక్స్ లోకి ఎంటర్ అవ్వటం ఆవిడ కూడా క్లియర్ గా చెప్పారు ఇంటర్వ్యూస్ ఇచ్చిన చాలా మంది అడిగినటువంటి ప్రశ్నల్లో, మీరు పాలిటిక్స్ కోసమే కదా ఇలా అని అంటే డెఫినెట్ గా నేను సీట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా అని చెప్పారు. అయినప్పటికీ ఆ పాలిటిక్స్ లోకి వెళ్ళడానికో సీట్ కోసమో ఈ హిందుత్వాన్ని వాడుకుని వస్తున్నారు అని చెప్పి మాట్లాడటం, ఇవన్నీ ఎట్లా చూస్తారు?
సి మాధవీలత గారు సెన్సేషన్ ఇప్పటికీ క్రియేట్ చేశారంటే yes, it is a sensation. More than a sensation, she created a buzz. డెఫినెట్గా ఓల్డ్ సిటీ గురించి ఈ దేశం మొత్తం చూస్తుంది ఈ రోజున.
బజ్ ని క్రియేట్ చేశారు. రైట్, అంత ధైర్యంగా కూడా మాట్లాడగలుగుతున్నారు.
ఆ బజ్ క్రియేట్ చేయగలిగారు అంటే ఆవిడే.
యా యా
ఎందుకంటే డబ్బు ఉండటం ఒక్కటేనో లేకపోతే ఇంకొకటో రాజకీయాలకి అంటే ఎదుగుదలకు కారణం కాదు. ఆవిడ దగ్గర డబ్బుతో పాటు మాట్లాడగల టాలెంట్ ఉంది, మోర్ దాన్ that subject ఉంది, దానికంటే కూడా కమిట్మెంట్ కనిపిస్తుంది హిందుత్వం పట్ల.
కరెక్ట్, చూస్తున్నాం.
ఆవిడ అలా అని చెప్పేసి హిందుత్వం పట్ల కమిట్మెంట్ ఉంది అంటే అక్కడ ఉన్న వేరే మతాల వాళ్ళందరినీ చంపేయండి నరికేయండి అని అంటే అనట్లేదు ఆవిడ. ఆవిడ మోదీ గారి సిద్ధాంతం ఏదైతే ఉందో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే దాన్ని పుణికిపుచ్చుకున్నారు. ఆ సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నట్లు అందరినీ కలుపుకుంటూ వెళుతూ అందరు ఓట్లు పొందే ప్రయత్నం చేస్తున్నారు. End of the day politics is a number game అండి.
అంతే.
ఆ నెంబర్ గేమ్లో ఎవరికి ఫిఫ్టీ వన్ ఓట్స్ కావాలి, ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓట్స్ ఎవరు వస్తే వాళ్ళు గెలిచిన వాళ్ళు. ఆవిడ ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓట్స్ కోసం ఆవిడకి వీలైన అన్ని మార్గాల్లో ట్రయల్స్ చేస్తున్నారు. దానిలో తప్పేముంది? అండ్ ఎస్, ఆవిడ
అయితే స్ట్రాటజిక్ గా వెళ్ళారు అనేది మాట్లాడుతూ ఉన్నారు, హిందుత్వాన్ని వాడుకున్నారు అని మాట్లాడుతున్నారు.
డెఫినెట్గా వాడుకోనివ్వండి. మేమే చెప్తున్నాం, ప్రతి రాజకీయ పార్టీ ఈరోజు హిందుత్వం ఎత్తుకుంటే మాకు ఇంకా సంతోషం. ఆవిడ ఒక్కళ్ళేంటి? ఎండ్ ఆఫ్ the day రాజకీయ పార్టీలు అన్నీ కూడా హిందుత్వాన్ని ఎత్తుకునైనా సరే కనీసం హిందువుల పక్షానికి రావాలని మేము కోరుకుంటున్నాం. మా కోరిక ఎంత బలంగా ఉందంటే అధికారంలో ఒక హిందుత్వ పార్టీ ఎట్లా ఉందో ప్రతిపక్షంలో కూడా రేపు హిందుత్వ భావజాలం కలిగిన పార్టీలే ఉండాలి. ఎందుకంటే డెబ్బై ఏళ్ల నుంచి హిందువులకు జరిగిన దోపిడీ కావచ్చు, అన్యాయం కావచ్చు, లేదా రెండు వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో హిందువులపై జరుగుతున్న అన్యాయాల విషయంలో కావచ్చు, మాకు నష్టపరిహారం తీర జరగాలి అంటే మాత్రం ఖచ్చితంగా అన్ని పక్షాలు హిందుత్వాన్ని ఎత్తుకోవాలి. హిందువులకి బంగారపు ముద్దల్ని వండి పెడుతున్నా కూడా ఇది కాదు ఇంకా హిందువులకి ఏదో చేయాలి అని అడిగేంత పార్టీలు కావాలి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే హిందువులకి అంత స్థాయిలో అన్యాయం జరిగింది, ఈ రోజు కూడా జరుగుతూ ఉంది. అటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తానికి ఆవిడ వచ్చి హిందుత్వాన్ని వాడుకుంటున్నారంటే మాకేం అభ్యంతరం లేదుగా. హిందువులుగా హిందుత్వవాదులుగా మాకు లేని అభ్యంతరం మిగతా వాళ్ళకి ఎందుకు ఉండాలండి? అండ్ మోరోవర్ ఆవిడ విరించి హాస్పిటల్స్ గురించి చెప్తున్నారు. వ్యాపారాలు చేసేటప్పుడు దానిలో మంచి జరగవచ్చు, ఒక్కోసారి తెలియకుండా చెడు జరగవచ్చు.
లేదా కొన్నిసార్లు ఉద్దేశపూర్వకంగా కొన్ని జరిగితే జరిగి ఉండొచ్చు. చిన్నప్పుడు ఇప్పుడు ఫారెక్స్ తిన్నారు కదా అని పెద్ద అయిన తర్వాత కూడా అదే తింటూ కూర్చోరుగా. గతంలో ఎవడో మందు తాగాడని జీవితకాలం వాడి తర్వాత మందు మానేసినా కూడా దాన్నే పెట్టి దెప్పలేంగా. అలాగే దెప్పకూడదు కూడా.
దెప్పకూడదు కూడా,
అలాగే ఆవిడ వ్యాపారం విషయంలో ఏం జరిగిందో, నిజంగా చెడు జరిగింది అని వినటమే. నేనైతే నేను చూడలేదు, నేనైతే చూడలేదు పర్టికులర్గా.
చూడలేదు కదా.
చూడనప్పుడు నేను ఎందుకు మాట్లాడతా?
డెఫినెట్లీ
నాకు ఇప్పుడు మాధవీలత గారు ఏంటి, మాధవీలత గారు గెలిస్తే ఏం చేస్తాం అంటున్నారు. గెలిచిన తర్వాత అవి చేసే ఆలోచన, లేకపోతే గెలిచిన తర్వాత చేసే చిత్తశుద్ధి ఆవిడలో ఉందా లేదా, వీటిల్ని నేను దూరం నుంచి చూస్తున్నప్పుడైతే నాకు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉన్నాను. నేను ఆవిడ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను గెలవాలని అంటే ఆవిడ గెలవాలని నేను కోరుకోవటానికి కారణం ఏంటంటే మాధవీలత గారి మీద అభిమానం కాదు. అక్కడ ఓల్డ్ సిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జీవితాలు మారాలి.
డెఫినెట్
వాళ్ళందరూ కూడా ఆ ఇరుకు వీధుల్లో నుంచి, ఆ బురకా చీకట్లలో నుంచి బయటికి రావాలి. వాళ్ళు కూడా ఆనందంగా బతకాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి వాళ్ళు గత నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఎంపీలుగా ఉంటూ ఏ పని చేయకుండా కేవలం మతం మతం లేదా మత ఉద్రిక్తతల్ని రెచ్చగొడుతూ బ్రతికేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కబంధ హస్తాల్లోంచి వీళ్ళు బయటికి రావాలని కోరుకుంటున్నాం. దానికి ఆప్షన్ ఎవరు అంటే ఇప్పుడు ఇప్పటికి నేను చూసిన వాళ్ళు the best leader is Madhavilatha గారు.
వాళ్ళు వరకు చూస్ చేసుకుంటారా? మరి వాళ్ళు చూస్ చేసుకుంటారా మాధవీలత గారిని?
నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉందండి మాధవీలత గారిని చూస్ చేసుకుంటారని.
చూస్ చేసుకుంటారనా?
Because ఎందుకంటే నలభై ఏళ్ల అణచివేత తర్వాత కూడా, నలభై ఏళ్ల దాన్ని ఏమంటారు మోసం తర్వాత కూడా ఇంకా ఆలోచించకుండా ఉంటారని అయితే నేను అనుకోవట్లే. ఖచ్చితంగా ఆలోచిస్తారనుకుంటున్నా, మాధవీలత గారిని గెలిపిస్తారని అనుకుంటున్నా.
రైట్.
దానికి తోడు రీసెంట్గా జిహెచ్ఎంసీ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ఒకటి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న దాదాపు ఐదు లక్షల నలభై వేల దొంగ ఓట్లని, చనిపోయిన ఓట్లు కావచ్చు, దొంగ ఓట్లు కావచ్చు, వీటన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. కాబట్టి ఓల్డ్ సిటీ ఎన్నిక, హైదరాబాద్ ఎంపీ ఎన్నిక ఈసారి పారదర్శకంగా జరుగుతుందని మేము చూసుకుంటూ అనుకుంటున్నాం. At the same time Asaduddin Owaisi, Akbaruddin ఓవైసీలు వాళ్ళు గతంలో చేసిన ఎలక్షన్ రుబాబులు ఏవైతే ఉన్నాయో ఈసారి అవి కూడా అడ్డుకట్ట పడుతుందని అనుకుంటున్నాం.
ఎట్లాంటి రుబాబులు చేశారండి?
ఎలక్షన్ పోలింగ్ బూత్లకు వెళ్ళిపోయి బూత్లు మేనేజ్ చేయటం, బూత్ క్యాప్చరింగ్ చేయటం, అట్లాంటి వార్తలు చాలా విన్నాం మేము యూట్యూబ్లో. ఈసారి అట్లాంటివన్నీ కూడా కట్టడి చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం మేము.
రైట్. కాంగ్రెస్ పార్టీ చేస్తుందని అనుకోవచ్చా?
మేబీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎంఐఎంకి సపోర్ట్ చేసే ఇతర పార్టీలు కావచ్చు, లేదా ఎంఐఎం స్వయంగా కావచ్చు, ఎవరు చేస్తారనేది at this point of that at this point of time I may not
అంటే government but government చేస్తుందా అంత పారదర్శకంగా?
సి ఎలక్షన్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తుందండి.
ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో.
It's an autonomous body కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద మాకు నమ్మకం ఉంది.
రైట్
మాకు ఎలక్షన్ కమిషన్ మీద కాదు, ఈ దేశపు హిందువులుగా మేము చెప్తున్నాం, ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యవస్థ పట్ల మాకు సంపూర్ణ గౌరవం ఉంది. ఈ దేశంలో వ్యవస్థల్ని, రాజ్యాంగాన్ని గౌరవించే ఏకైక వర్గం, మళ్ళీ చెప్తున్నానండి, ఏకైక వర్గం హిందువులు మాత్రమే.
రైట్ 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 అయితే ఆవిడకి ప్రాణహాని ఉంది అనే వార్తలు కూడా తెగ వైరల్ అయ్యాయి, చూసే ఉన్నాము. ఆవిడకి why category సెక్యూరిటీని కూడా ఇవ్వటం జరిగింది. ప్రాణహాని ఉంటుందని అనుకోవచ్చా?
ఉంటుందా అంటే it's hypothetical అండి, నేను చెప్పలేను. బట్ ఉండదు అని అయితే అనుకోవటానికి లేదు. ఎందుకంటే అవతల వ్యక్తుల్ని మీరు చూసినట్లయితే గతంలో ఎన్నికలు అయిపోయిన నెక్స్ట్ మినిట్, ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజున డైరెక్ట్గా ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అండ్ కార్పొరేటర్స్ కొంతమంది అప్పటి హోంమంత్రి మహమూద్ అలీ గారి ఇంటికి వెళ్ళి మహమూద్ అలీ కొడుకుని కొట్టారు.
అప్పుడు deputy C M cum home minister, ఒక హోమ్ మినిస్టర్ కమ్ డిప్యూటీ సీఎంని ఇంటికెళ్ళి కొట్టిన వాళ్ళకి ఒక ఎంపీ ఆస్పిరెంట్, ఎంపీ కంటెస్టెంట్ ఆవిడ, ఆవిడ మీద దాడి చేయరంటానికి లేకపోతే ఆవిడకి ఏదో హాని చేయరంటానికి ఏం గ్యారంటీ ఉంది? కాబట్టి జరగదు అనుకోవటానికి ఖచ్చితంగా లేదు.
కానీ అంత ధైర్యంగా ఒక ఒక స్త్రీ డెఫినెట్ గా మనకి ఆ చరిత్ర చూసుకుంటే మనం చాలా మందిని చూసాం అంత ధైర్య ధైర్యంగా ఉన్నటువంటి స్త్రీలు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇంకో మాధవి లత గారిని చూస్తున్నాము. అంత ధైర్యంగా మాట్లాడుతున్న తీరుని ఎలా చూడొచ్చు?
సి ఫస్ట్లీ ఇక్కడ ఒకటండి, అంత ధైర్యంగా మాట్లాడుతున్న స్త్రీ అంటే స్త్రీ అన్ స్త్రీ అయినంత మాత్రం ధైర్యం ఉండదని కాదు, స్త్రీకి అందరికంటే ఎక్కువ ధైర్యం ఉంటుంది.
ఎప్పుడు అంటే భయపడుతుందని కాదు, డెఫినెట్లీ ఒక బిడ్డని కనాలంటే బోల్డంత ధైర్యం కావాలి.
ఎందుకంటే గతంలో కూడా మాట్లాడుకున్నాం మనం, ఒక బిడ్డని కనాలంటే ఆ ప్రాణం మళ్ళీ జన్మను లేనంత కాలం తమ్ముడు పక్కనుండగా, వానరులందరూ పక్కనుండగా జీవించాడు.
అవును అవును,
కానీ ఎవ్వరూ లేకపోయినా సరే రాముడు వస్తాడన్న నమ్మకంతో ఒంటరిగా తల్లి రాక్షసుల మధ్య బ్రతికింది.
ఒంటరిగా.
ఆడవాళ్ళ ధైర్యానికి అసలు మనం సర్టిఫికెట్ ఇచ్చేది ఏంటండి?
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఎందుకంటే మహిషాసుర మర్దిని అమ్మవారు ఎవరు కదా. ఈ రోజున మరొక ఆదిశక్తి అవతారం కింద చూస్తాను ఏ స్త్రీమూర్తినైనా సరే.
<laughs>
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఒక అసురుడి మీద పోటీ చేస్తున్నారు ఆవిడ అంటే ఖచ్చితంగా ఆవిడ కూడా ఆదిశక్తి స్వరూపమని అనుకుంటాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైట్, మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఆ ఇలాగే మీరు వెళ్తున్నటువంటి ఈ జర్నీలో ఎన్నో ఆటుపోటులు ఉన్నాయి, ఉన్నప్పటికీ రామరక్ష ఎల్లప్పటికీ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. నమస్తే.
ధన్యవాదాలు. నమస్తే.